వికారాబాద్ జిల్లా మర్పల్లి మండలం మల్లికార్జునగిరి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సర్పంచ్గా గెలుపొందిన పట్నం భాగ్యమ్మ అశోక్ మాట్లాడుతూ గ్రామ ప్రజలు నాపై నమ్మకం ఉంచి ఓటేసి గెలిపించినందుకు కృతజ్ఞతలు తెలిపారు. అభివృద్ధి, సంక్షేమం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందని, సంక్షేమ పథకాలు అర్హులైన వారందరికీ అందించే బాధ్యత తీసుకుంటానని భాగ్యమ్మ అశోక్ తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ పార్టీ అధ్యక్షుడు అంజన్న, కృష్ణ, రాములు తదితరులు పాల్గొన్నారు.
నా గురువు లాంటి ఆయన, నా గురువు ఆయన, నా గాడ్ ఫాదర్ గాని పిలుచుకుంటాను నేను. నన్ను నమ్మి నాకు టికెట్ ఇచ్చి నాకు నన్ను నేను ఈ గ్రామంలో గెలవడానికి ప్రజలకింత పరిచయం ఉండడానికి కూడా నా గురుగారు ప్రసాద్ కుమార్ సార్ గారే. అదేవిధంగా మండల్ మండల్లో ఉన్న ప్రతి ఒక్క అధ్యక్షులు కానీ ఉపాధ్యక్షులు కానీ ప్రతి ఒక్క నాయకులు నన్ను ఆశీర్వదించి నా కోసం ఎల్ ఏ సమస్య ఉన్నా నాకు అండదండలు ఉండి పనిచేసినటువంటి ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. నా అక్క చెల్లెమ్మలకు, అన్న తమ్ములకు, నాకు ఓటు వేసి గెలిపించిన గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మన గ్రామంలో సమస్యలున్న గ్రామ ప్రజలు సమస్యలను అన్నీ పరీక్షించి నెరవేరుస్తానని, ఎల్లప్పుడూ గ్రామ ప్రజలకు గ్రామ ప్రజల పక్షాన ఉంటానని కోరుకుంటూ నాకు ఈ ఘన విజయాన్ని అందించిన గ్రామ ప్రజలందరికీ, మా పార్టీ అధ్యక్షులు సత్యనారాయణ కాకకు, ఉపాధ్యక్షులు మా కృష్ణబాబుకు, బీసీ నాయకులు మా రాములబాబు గారికి, మళ్ళా ఉప సర్పంచ్ సన్నెల సువర్ణ గారికి, మా స్పీకర్ సార్ గారికి, అదేవిధంగా మా ఉప సర్పంచ్ శేఖరన్న, అఫ్జల్, అఫ్సర్ పటేల్ గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. నేను వాస్తవానికి ఇంత మెజారిటీతో గెలుస్తానని నేను ఊహించలేను. నన్ను నమ్మి ఇంత ఘన విజయం సాధించిన గ్రామ ప్రజలకు రుణపడి ఉన్నా నేను. వాళ్ళ మా గ్రామంలో ఎక్కడ ఏ సమస్య ఉన్నా నాకు ఒక ఫోన్ చేయగానే వాళ్ళ ఇంటింటికి వెళ్ళి సేవ చేస్తాను. ఐదు సంవత్సరాలు నేను కాంగ్రెస్ పార్టీకి ఈసారి తొంభై తొమ్మిది లీడ్ కాకుండా రేపు రాబోయే సంస్థ స్థానిక ఎన్నికల్లో కూడా అంతకంటే భారీ మెజార్టీ అందరం కలిసి ఇస్తామని మీ మీడియా సమక్షంలో అందరి సమక్షంలో.